సాహిత్య సాంస్కృతిక రాజధానికి వినతి కెక్కిన రాజమహేంద్రవరం నుండి తెలుగు విశ్వవిద్యాలయంను తరలించే యత్నాలను రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని రాజమహేంద్రి విద్యాసంస్థల అధినేత, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో బొమ్మూరు ప్రాంతంలో సుమారు పదహారు ఎకరాల విస్తీర్ణంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. రాష్ట్ర విభజన అనంతరం ఉమ్మడిగా పది సంవత్సరాల పాటు నిర్వహించే వెసులుబాటు కూడా ఈ సంవత్సరంలో ముగిసిందన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తిరుపతిలో తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని భూములను సేకరించే యత్నాలు చేస్తుందన్నారు. బొమ్మూరు స్వంత ప్రాంగణంలోనే తెలుగు విశ్వవిద్యాలయాన్ని కొనసాగించాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమించనున్నట్లు టీకే హెచ్చరించారు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు వద్దని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వ ఆరు లేఖలు రాయడం విరమించుకోవాలన్నారు. ఈ సమావేశంలో నగర అధ్యక్షుడు, పార్టీ నగర అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్, చింతాడ వెంకటేశ్వరరావు, మోతా శారద, అబ్దుల్లా షరీఫ్, బెజవాడ రంగారావు తదితరులు పాల్గొన్నారు.
పోతున్నాయి. మీరు నిద్రపోతే ఏమి ఉండవు, ఇక్కడ ఏమి మిగలవని చెప్పి చెప్పడం కోసం చెప్పి వేళ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని హైదరాబాద్లో పెట్టడం జరిగింది. పది సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రాల్లో కంబైన్డ్గా రన్ చేసుకునే అవకాశం ఉంది. పది సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఎవరి దుకాణం వాళ్ళదే, మీ రాష్ట్రంలో ఎన్ని మీరు, మా రాష్ట్రంలో మీరు రన్ చేసుకుంటామని అన్నారు. మొన్న రీసెంట్గా జరిగిన పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో జరిగిన అడ్మిషన్స్లో మన రాజమండ్రిలో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు విద్యాపీఠానికి, సాహితీ పీఠానికి అడ్మిషన్స్ ఇవ్వలేదండి. ఏంటంటే మీకు మాకు సంబంధం లేదు అన్నారు. ఈవేళ రాజమండ్రిలో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు సాహితీ విద్యాపీఠానికి పదహారు ఎకరాల ల్యాండ్ ఉంది, బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా దీన్ని పీఠాన్ని తీసుకెళ్లి తిరుపతిలో పెట్టాలని చెప్పి ఒక ప్రపోజల్ తోటి ఆల్రెడీ గవర్నమెంట్ తిరుపతిలో ఒక ల్యాండ్ కూడా ఎయిట్ ఏకర్స్ తీసుకోవడం జరిగింది. మన రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ పొట్టి శ్రీరాములు తెలుగు సాహితీ పీఠం పోవడం అంటే మరి మనకి చాలా బాధాకరమైనటువంటి విషయం. అంటే రాజమండ్రిలో అంటే ఒక సాంస్కృతిక రాజధాని ఇది. తెలుగు యూనివర్సిటీలో ఉండాలి అంటే రాజమండ్రిలోనే ఉండాలి. ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే ఈ విద్యాపీఠాన్ని మీరు యూనివర్సిటీగా మార్చి రాజమండ్రిలోనే ఇక్కడే కంటిన్యూ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాడు. ఎందుకంటే university already Potti Sriramulu university Hyderabad పోయింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు విద్యా సాహితీ పీఠాన్ని ఒక యూనివర్సిటీకి కన్వర్ట్ చేసి ఈ రాజమండ్రిలోనే కంటిన్యూ చేయాలి. మీరు ఎవరి పేరు పెట్టుకుంటారో పెట్టుకోండి, పొట్టి శ్రీరాములు పేరు తీసేసి ఎన్టీ రామారావు పేరు పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ మాత్రం తెలుగు యూనివర్సిటీ అనేది రాజమండ్రిలోనే ఉండాలి. ఆల్రెడీ ల్యాండ్ ఉంది, బిల్డింగ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడే కంటిన్యూ చేయాలని చెప్పి మొట్టమొదటి డిమాండ్గా మేము తెలియజేస్తున్నాం. రెండోది ఏంటంటే, మొన్నే మా శర్మిల మేడం గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఏవైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అని చెప్పి మన రాష్ట్రానికి కొత్తగా శాంక్షన్ అయ్యో అందులో ఐదు కాలేజీలు అక్కర్లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్కి All India Medical Council letter రాయడం జరిగింది, మా వల్ల కాదు అక్కర్లేదని. ఏవైతే ఆల్రెడీ రన్నింగ్లో వచ్చిన కాలేజీలు ఉన్నాయో వాటిని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి కూడా ఒక ఆలోచన ఉంది. మన రాజమండ్రి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వచ్చిందంటే రాజమండ్రి నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వస్తే అనేక మంది పేద విద్యార్థులు డాక్టర్స్ అవడానికి అవకాశం ఉంటుంది, అలాగే అనేక రకాల వైద్యాలు చేయడానికి అవకాశం ఉంటుంది. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాజమండ్రి గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మీరు ప్రైవేటు పరం చేస్తే ఇక్కడ చూస్తూ ఊరుకోం. అంతకుముందు మనకి ఒక ఎంపీ గారు వచ్చాడు, మురళీమోహన్ గారు అని సినిమా యాక్టర్, కొన్నాళ్ళు రాజమండ్రి ఎంపీగా చేశాడు. ఆయన మనకి ఇప్పుడు జైలుకి సంబంధించిన పది ఎకరాల ల్యాండ్ తీసుకెళ్లి మంజీరా హోటల్కి దారదత్తం చేశాడు. ఆయన రాజమండ్రిలో ఐదేళ్ళు ఎంపీగా చేసి సాధించింది ఏంటంటే మంజీరా హోటల్కి గవర్నమెంట్ సెంటర్ జైలు స్థలాన్ని మంజీరా హోటల్ వాళ్ళకి ఇచ్చాడు. అదే ఆయన సాధించిన ప్రగతి. ఈవేళ ఆ పది ఎకరాలు కూడా ఉండుంటే మన గవర్నమెంట్ కాలేజీకి ఒక బ్రహ్మాండమైనటువంటి గెస్ట్ హౌస్, హాస్టల్స్, అలాగే బ్రహ్మాండమైన కాన్ఫరెన్స్ హాల్ ఇవన్నీ వచ్చి ఉండేవి. అతను చేసిన తప్పు వల్ల ఈవేళ గవర్నమెంట్ కాలేజీకి పది ఎకరాల ల్యాండ్ తక్కువైపోయి, ఫెసిలిటీస్ తక్కువైపోయే పరిస్థితి కూడా ఏర్పడింది. గవర్నమెంట్ కాలేజీని మాత్రం ప్రైవేటు పరం చేసి ఎవరికో ఇచ్చేస్తాం మా సపోర్టర్స్ కంటే మాత్రం ఊరుకునే పరిస్థితి ఉండదు. స్టేట్ వైడ్ మేము ఉద్యమం చేయడం కూడా జరుగుతుంది. తర్వాత మూడోది ఏంటంటే, రాజమండ్రిలో జాతీయ వ్యాధి నిరోధక కేంద్రం అని చెప్పి ఉందండి. మన రాష్ట్రానికి సంబంధించి రాజమండ్రిలో వేవర్స్ కాలనీలో లెపర్సీ కానీ, ఫైలేరియా కానీ, మలేరియా కానీ వీటన్నిటికీ సంబంధించిన వ్యాధులకి మన రాష్ట్ర వ్యాప్తంగా ఏమన్నా ట్రీట్మెంట్ చేయాలన్నా, క్యాంపులు రన్ చేయాలన్నా ఒక ఈ హాస్పిటల్ ఇక్కడ వేవర్స్ కాలనీలో పెట్టారు. మొన్న నేను అలా కారు వేసుకుని ఆ రోడ్లో వెళ్తుంటే టూలెట్ బోర్డు పెట్టారు. నేను ఆఫ్ చేసి ఆ ఇంటి ఓనర్ రాఘవరెడ్డి అని మనకు తెలిసిన ఏంటి టూలెట్ బోర్డు పెట్టా ఇంటికంటే, ఏమంటే ఈ దుకాణం ఇక్కడ ఎత్తేస్తున్నారు, మంగళగిరి తీసుకుపోతున్నారు అన్నారు. ఏం చేస్తున్నారు ఎమ్మెల్యేలు ఎంపీలు? నిద్రపోతున్నారా? ఏం చేస్తున్నారు? మనకి జాతీయ వ్యాధి నిరోధకం అనేది బోధకాలకి ట్రీట్మెంట్ చేయించుకోవాలన్నా, మలేరియాకి ట్రీట్మెంట్ చేయించుకోవాలన్నా, లేకపోతే లెపర్సీ వాళ్ళకి ట్రీట్మెంట్ చేయాలన్నా, ఏం చేయాలన్నా కూడా రాజమండ్రి నుంచే క్యాంపులు రన్ చేసేవారు. అటువంటి హాస్పిటల్ తీసుకెళ్లి మంగళగిరిలో పెట్టుకుంటారంటే ఏదో కబుర్లు చెప్తారు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ. మరి ఆ షిఫ్ట్ అయిపోతుంటే ఎలా నిద్రపోతున్నారా ఏంటి అనేది కూడా ప్రశ్నిస్తున్నాం. అలాగే గతంలో మనకు ఒక సాంస్క్రిట్ కాలేజీ ఉండేదండి సీతంపేటలో, మూడు ఎకరాల ల్యాండ్ ఓరియంటల్ సాంస్క్రిట్ కాలేజీ అని చెప్పి దాన్ని మూడు ఎకరాల కబ్జా చేయడం కోసం ఒక రాజకీయ ప్రజాప్రతినిధి దాన్ని జాగ్రత్తగా దాన్ని పనికి రాకుండా చేసి కొవ్వూరు షిఫ్టింగ్ చేయించారు. దాంట్లో యమాయములు మధుర కృష్ణమూర్తి శాస్త్రి, విశ్వనాథ గోపాలకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు రాష్ట్రపతి అవార్డు పొందిన ఎనిమిది మంది అక్కడ ప్రిన్సిపాల్స్ గా పనిచేశారు. అలాంటి దాన్ని తీసుకెళ్లి కొవ్వూరు షిఫ్ట్ చేంజ్ చేసి మూడు ఎకరాలు బేరం పెట్టారు. జమి
ఎంజీఎస్ కాపీ కూడా అందులో.
అది జమీందారు గారు చాలా తెలివైనడు, చాలా తెలివైన వాడు అయితేనే జమీందారు వస్తున్నాడు. ఎందుకంటే ఆ డాక్యుమెంట్ ఆయన క్లియర్ గా రాశాడు, కింద క్లాస్ రాశాడు. ఎట్టి పరిస్థితుల్లో ఈ సాంస్కృతిక